హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో ఇయర్ రింగ్స్ కలెక్షన్, మంచి కలెక్షన్ అండి. కొత్త మోడల్స్ వచ్చాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇలా మనకి లీఫ్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి డిజైన్ కూడా. అండ్ కింద వచ్చేసి ఇలా మనకి లీఫ్ ప్యాటర్న్లో టూ లీవ్స్ లాగా డిజైన్స్ వస్తాయి. అలాగే కింద కూడా ఒక మనకి డైమండ్ కటింగ్లో ఒక డ్రాప్ వస్తుంది. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి మనకి లిటిల్ బిట్ హ్యాంగింగ్స్ లాగా లేదంటే చిన్న చిన్న నెక్ సెట్స్ మీదకి చాలా బాగుంటాయి. అండ్ అలాగే డైలీ వేర్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి అనమాట. సో మైక్రో పాలిష్, పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. డైలీ యూజ్ చేసుకున్న మీకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ మీకు కలర్ పాలిష్ అనేది ఎక్కడికి పోదు, చెక్కు చెదరకుండా ఉంటుంది. ఆఫ్టర్ that మీరు మళ్ళీ పాలిష్ కూడా చేయించుకోవచ్చు. త్వరగా అయితే పోదండి, మంచి క్వాలిటీతో ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా నైస్గా ఉన్నాయన్నమాట. డైలీ పెట్టుకోవడానికి బాగుంటాయి. కొంచెం టెన్ ఇయర్స్ అబోవ్ బేబీస్ కూడా పెట్టుకునేలాగా ఉన్నాయన్నమాట, చిన్నవి క్యూట్గా. సో నచ్చితే కనుక మీరు ప్రైస్తో సహా screenshot తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp number six three zero five nine eight five zero six nine ఆ నెంబర్కి screenshot తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, ఇలా screenshot తీసేసుకోండి. ప్రైస్ వచ్చేసి two ninety five rupees only. Very low బడ్జెట్లో మీకు మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కంపల్సరీ మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Okay, two ninety five rupees only. Two ninety five rupees only, అది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే మీకు పింక్ అండ్ వైట్ కూడా ఉన్నాయి. అంటే మధ్యలో పింక్ స్టోన్ వస్తుంది, రిమైనింగ్ అంతా కూడా సేమ్ ప్యాటర్నే. మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్ వస్తుంది, రిమైనింగ్ అంతా కూడా same pattern and screw back semi closed pattern, light weight ఉంటాయి, పెద్ద వెయిట్ కూడా అనిపించవు, పెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. స్క్రూ బ్యాక్ రావడం వల్ల డెఫినెట్లీ మనకి ఇవి గోల్డ్ లాగా అనిపిస్తాయండి, మంచి డైమండ్ కటింగ్ స్టోన్స్తో. టూ నైంటీ ఫైవ్ అండి పెయిర్ వచ్చేసి just two ninety five rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసేసుకోండి. Two ninety five rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్ పేర్ కూడా మీకు డిస్పాచింగ్ ఉంటుంది. Okay, two ninety five rupees only. And next వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి వచ్చేసి కొంచెం మనకి బిగ్ సైజ్ వస్తాయన్నమాట. ఇవి మనకి ఇవి కూడా నెక్ సెట్స్ మీదకి వాటికి బాగుంటాయి, హారాల మీదకి వాటికి బాగా సెట్ అవుతాయి. పైన మీకు ఏడు రాళ్ల దిద్దు వస్తుంది, కింద ఈ టైప్లో వస్తుందన్నమాట. మంచి హ్యాంగింగ్స్, డైలీ వేర్ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట. మీడియం సైజ్ అండి, మీడియం సైజ్ కంటే కూడా కొంచెం చిన్నవనే చెప్పాలి, చాలా చాలా బాగుంటాయి. Okay, just three twenty rupees అండి. స్టోన్స్ అయితే మనకి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తాయి, కింద కూడా స్టోన్ డ్రాప్స్ వస్తాయి. And semi closed pattern, light weight ఉంటాయండి, చాలా బాగుంటాయి. క్యూట్గా పెట్టుకున్నా కానీ మనకి గోల్డ్ లాగా ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇలా screenshot తీసేసుకోండి. Three twenty rupees free shipping అండి. Three twenty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Just three twenty rupees only.
ఇలా screenshot తీసేసుకోండి. Three twenty rupees only. And next వచ్చేసి స్టడ్స్ అండి. మనకి స్టార్ టైప్లో వచ్చేసి స్టడ్స్ వస్తాయి. ఇలా మనకి కింద మొత్తం కూడా ఇలా స్టోన్ డ్రాప్స్ హ్యాంగ్స్ అవుతూ హ్యాంగింగ్ అవుతూ ఉంటాయి. అంటే ఇది రిమూవబుల్ కాదండి, మీకు రిమూవబుల్ కాదు, ఇలా ఉంటుందన్నమాట. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా మనకి స్టోన్స్, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. Back screw back semi closed ప్యాటర్న్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టడ్ లాగా చాలా బాగుంటుందండి. మంచి పార్టీ వేర్ లాగా పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటాయి. మిడిల్ ఏజ్ వాళ్ళకి పెట్టుకున్నా కానీ బాగుంటాయండి. కింద అంతా కూడా ఇలా మనకి స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. ఇవి కూడా only three twenty rupees free shipping అండి. Three twenty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. త్రీ ట్వంటీ రూపీస్ ఓన్లీ, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ప్యూర్ పంచలోహం అండి, చాలా బాగుంటాయి. అండ్ మీరు పాలిష్ అయితే ఎయిట్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది, ఎయిట్ టు టెన్ మంత్స్ వరకు. Three twenty rupees only. Next వచ్చేసి మనకి పగడాలు ముత్యాల్లోనే ఇంకొక మోడల్ అండి. లాస్ట్ టైం చూపించిన మోడల్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే మనకి పగడాలు ముత్యాలు ఎక్కువగా వస్తాయి, పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్నవి డ్రాప్ షేప్లో వస్తాయి అనమాట. మిడిల్లో ఒక పగడం వస్తుంది రౌండ్ది, చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు పంచలోహం అండి, పంచలోహమే. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం పంచలోహమే. మనకి ఇక్కడ వచ్చేసి పగడాలు వస్తాయి. ఓకే, పంచలోహం ear rings with micro polish. And ఇక్కడ వచ్చేసి మనకి పగడాలు ఒరిజినల్ అయితే కాదు, ఇమిటేషన్లోనే మనకి బెస్ట్వి, బెస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తారండి. ఒరిజినల్ ఒరిజినల్ అయితే చాలా కాస్ట్ ఉంటాయి, మీకు ఐడియానే ఉంటుంది ఒరిజినల్స్ ఎంత కాస్ట్ ఉంటాయో. సో స్క్రూస్ కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాయి. అండ్ మనకి ఇది పంచలోహం with screw back, real gold లాగా ఉంటాయి అనమాట. Okay, three double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసేసుకోండి. Three double nine free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ముత్యం కూడా ఉందండి. సేమ్ ప్యాటర్న్ ముత్యం కూడా ఉంది, కంప్లీట్లీ ముత్యం వచ్చేస్తుంది. అండ్ పంచలోహం అండి, ఇవి పంచలోహం. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, పంచలోహం ప్యాటర్న్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ స్క్రూస్ కూడా చాలా ఈజీగా ఉంటాయి. అండ్ మనకి స్టడ్ పెద్దవాళ్ళు పెట్టుకున్న, మిడిల్ ఏజ్ వాళ్ళు పెట్టుకున్న చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. కంప్లీట్లీ ముత్యాలు. Sorry, three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. Three double nine free shipping.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో, అంటే మనకి బ్లూ ఏమో స్టోన్ వచ్చింది, వైట్ ముత్యం వచ్చిందండి, పంచలోహమే. ఓకే, ఇది కూడా పంచలోహమే. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. స్టోన్ వచ్చేసి మనకి బ్లూ స్టోన్ వస్తుంది, ముత్యం వైట్ ముత్యం ముత్యం వచ్చేస్తుందండి. వైట్ స్టోన్ బదులుగా ముత్యం వచ్చేసి మళ్ళీ మధ్యలో ఇలా మనకి స్టోన్ వస్తుంది, బ్లూ స్టోన్ వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి కూడా. అండ్ ప్యూర్ పంచలోహం with micro polish, three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. అలాగే మనకి ముత్యాల బుట్టలు రీస్టాక్ అయ్యాయండి. సో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, పిక్స్ పాసిబుల్ అవ్వదు. సో ముత్యాల బుట్టలు ఇవి తెప్పించమని చాలామంది అడుగుతున్నారు. మంచి క్రేజీ ఉన్న బుట్టలు అనమాట. అండ్ ప్రైస్ కూడా తగ్గింది మనకి, అంతకుముందు నైన్ ఫిఫ్టీ, ఈసారి మీకు ఎయిట్ నైంటీకి వస్తున్నాయి అనమాట. సో చక్కగా బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. గ్రీను, వైట్, పింక్ మొత్తం కూడా రీస్టాక్ అయ్యాయండి. ఈచ్ మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పీసెస్ రీస్టాక్ అయ్యాయి. ఇది వచ్చేసి ఫుల్ గ్రీను, ఫుల్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది, మంచి బాటిల్ గ్రీను. ముత్యాలు కూడా మనకి మూడు వరుసల ముత్యాలు వచ్చేస్తాయి. ఇది మంచి కేరళ స్టైల్ అనమాట, చాలా బాగుంటాయి డిఫరెంట్గా, మంచి పార్టీ వేరు. వీటికి ఏమైనా మాటీలు కానీ లేదంటే చంపస్వరాలు కానీ మీరు సెట్ చేసుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటాయండి, గోల్డ్కి మించి ఉంటాయి. అండ్ మనకి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, పెట్టుకున్నా కానీ మనకి అంత వెయిట్ అనిపించదు. ఈ ముత్యాలే కొంచెం లిటిల్ బిట్ వెయిట్ కానీ స్టడ్ బుట్ట మొత్తం కూడా లైట్ వెయిట్లో ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టడ్ ఇలా లైట్ మనకి ఇట్లా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో లైట్ వెయిట్ ఉంటుంది చూడండి. ఓకే, పంచలోహం, ప్యూర్ పంచలోహం. ఇందులో వైట్ ఉన్నాయి, పింక్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి. త్రీ కలర్ కాంబినేషన్స్ కూడా రీస్టాక్ అయ్యి జస్ట్ ఎయిట్ నైంటీ రూపీస్ అండి పేరు. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి ఆల్రెడీ చాలామంది అడుగున్నారు, కొంతమందికి నేను మెసేజ్ చేశానండి రీస్టాక్ అయ్యాయి అని చెప్పేసి. కొంతమంది నోట్ చేసుకున్నాను, కొంతమంది నోట్ చేసుకోలేదు. సో అందుకనే వీడియోలో షేర్ చేస్తున్నాను. నచ్చినట్లయితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా అయిపోతాయండి. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి నేను నోట్ చేసుకున్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను వచ్చాయని. Okay, three double nine free shipping కావాలి సారీ అండి, eight double eight ninety rupees free shipping, eight ninety rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. రియల్ గోల్డ్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి బుట్టలు. సో ఇటువంటి మోడల్ అనేది చాలా రేర్గా వస్తూ ఉంటుందండి. సో వచ్చినప్పుడు గ్రాప్ చేసేసుకోండి, కంప్లీట్లీ గోల్డ్ లాగా ఉంటాయి. ఎయిట్ నైంటీ రూపీస్ ఓన్లీ, ఇలా screenshot తీసేసుకోండి. అలాగే పింక్ వన్ కూడా రూబీ అండి, మంచి రూబీ కలరు, చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ అండ్ మనకి స్టోన్స్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చేస్తుంది, చిట్టు ముత్యాలు వచ్చేస్తాయి. ఓకే, చాలా చక్కగా ఉంటుంది. ఎయిట్ నైంటీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా screenshot తీసేసుకోండి. Eight ninety rupees free shipping.
ఇలా screenshot తీసేసుకోండి. Eight ninety only. Next వచ్చేసి వైట్ స్టోన్స్తో ఉంది. సేమ్ మోడల్ వైట్ స్టోన్స్తో కూడా ఉంది. చక్కగా ఉన్నాయండి. పెద్దగా మనకి పైన స్టడ్ వచ్చేసి అండ్ కింద బుట్ట కూడా ఫ్రంట్ బ్యాక్ స్టోన్స్ మొత్తం కూడా డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్. ఇన్సైడ్ కూడా చూడండి మంచి వర్క్, టోటల్లీ హ్యాండ్మేడ్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంటాయి బుట్టలు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Eight ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా screenshot తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. మంచి కలెక్షన్స్ పంచలోహంలో, సో మిస్ చేసుకోవద్దు, వెంటనే బుక్ చేసేసుకోండి నచ్చినట్లయితే. అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్. ఈవినింగ్ కూడా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.